తెలుగువారి number one choice Telugu matrimony.
ఒకటి సార్, ఈ బస్సులకి చేస్తున్న ఆల్టరేషన్స్ గురించి మనం మాట్లాడాలి. ఆల్టరేషన్స్ ఈవెన్ కార్లో కూడా చాలామంది ఏమంటారంటే కంపెనీ వాడు ఇచ్చిన ఫీచర్స్ని మీరు మార్చకండి, ఆ వైరింగ్ లేకపోతే ఇంకోటో ఇంకోటో మార్చడం వల్ల ప్రమాదాలు జరిగే ఆస్కారం ఎక్కువ ఉంటుందని చెప్తుంటారు. ఈ ఆల్టరేషన్స్ విషయంలో సేఫ్టీ కంటే కూడా లుక్కే ఎందుకు అంత హై ఇంపార్టెన్స్ ఇస్తున్నా యాజమాన్యాలైనా సరే?
అవి వ్యక్తిగతమైన ప్రశ్నలు, వాటికి నేను చెప్పను. నేను I will confine to this point.
Okay, ఇప్పుడు ఈ bus విషయానికి వద్దాం.
This is basically a seater.
yeah, దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి నాకు.
ఇది సీటర్ చూశారు కదా, టూ ప్లస్ వన్ సీటర్. ఈ టూ ప్లస్ వన్ చోట ఏమో డబల్ బెర్త్ వచ్చింది, సింగిల్ సీటర్ దగ్గర ఏమో సింగిల్ బెర్త్ వచ్చింది.
సింగిల్ బెర్త్
ఈ అనాథరైజ్డ్. ఎవరు పర్మిషన్ ఇచ్చారు అంటే ఎవరు పర్మిషన్ తీసుకోలేదు. నేను నిబంధనల ప్రకారం ఉన్నానంటే ఎక్కడ నిబంధనల ప్రకారం ఉన్నట్టు అయింది? పోయింది ప్రాణాలు. పైన ఉన్నవాడు కిందకి దిగడానికి వాడికి ఏ విధమైనటువంటి ఏర్పాటు ఉంది ప్రమాద సమయంలో?
మెజారిటీ కేసెస్లో అప్పర్ బెర్త్లో ఉన్న వాళ్ళే చచ్చిపోతూ ఉంటారు,
నేను అదే చెప్తున్నా, ఎందుకంటే దిగటం వాళ్ళకి తెలియదు
తెలీదు. అండ్ ఆ ఎగ్జిట్ విండో కూడా ఎంత ఉంటుంది సార్? రూల్స్ ప్రకారం ఒక మీటర్ ఉండాలి ఎగ్జిట్ విండో, దాని లెంత్ కానీ విడ్త్ కానీ ఒక రూల్ ప్రకారం. కానీ అప్పర్ బెర్త్లో ఉన్న వాళ్ళకి పావు మీటర్ కూడా లేదు నిజానికి చూస్తే ఎగ్జిట్. అందులోంచి చిన్నపిల్లల్ని కూడా బయటికి పంపించలేరు వాళ్ళు, ఒకవేళ పగలగొట్టినా కూడా
అసలు. అక్కడ ఆ పై లెవెల్లో there is no emergency door.
అసలు ప్లేసే లేదు.
ఒకటే ఒకటే డోరు, ఎమర్జెన్సీ డోరు. కూర్చున్న వాడికి దిగటానికే, బెర్త్ పడుకున్న వాడికి ఎమర్జెన్సీ లేదు, అక్కడ ఆప్షన్ లేదు.
అవును, అసలు ఆప్షన్ లేదు లేదు
Has to come down and go out of the emergency door.
Sir. ఇంకొక
తెలుగువారి number one choice Telugu matrimony.